Hello guys, welcome back to my channel Sai official vlogs and good morning from Hussain Nagar. గేదెలను అయితే పొలం తోలుదామని తీసుకెళ్ళిపోతున్నా. అక్కడ వరకు తోలేసి రావటమే. ఇంకా నాకైతే నా టామ్ గాడు కాక ఇంకొకడు పరిచయం అయ్యాడు. వాడిని చూపిస్తా చూడండి. వాడు ఉన్నాడా లేడా మరి ఇక్కడ? ఉన్నాడు ఉన్నాడు, చూపిస్తా. ఈ గది మొత్తం సర్దటం వల్ల అయితే చెమట పట్టి కొంచెం చిరాకు చిరాకుగా ఉంది. నీట్గా ఫ్రెష్ అయ్యి ఈ వీడియో ఎడిట్ చేసి అప్లోడ్ అయితే చేసేస్తాను. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటా, బాయ్. ఈడే యాక్చువల్గా ఈడు మా టామ్ గాడి కొడుకు. ఈ దోశను చూస్తుంటే ఒక పాట గుర్తొస్తుంది, అది చూపిస్తా, పాట పాడతా చూడండి. వేడి వేడి పెనం మీద ఒక్క పిండి గంటేసి తిప్పి తిప్పి అని చూడు, అలా గుర్తొస్తుంది ఈ దోశ చూస్తుంటే. సాయి దోశలు వేస్తాడు. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టండి కింద కామెంట్లో. వావ్, నా దోశ రౌండ్గా వచ్చింది. నా దోశ రౌండ్గా వచ్చింది. నా దోశ రెడీ. ఇంకా అంటే కాలేదనుకోండి ఇంకా. నా దోశ అయితే భలే వచ్చింది, క్రిస్పీగా కరకరలాడుతూ ఉంది. మీరు ఎన్ని దోశలు తింటారో కామెంట్ చేయండి. నేనైతే 4 దోశలు తింటా. ఈ లోపల టైం ల్యాప్స్ అయితే ప్లే చేస్తాను, టైం ల్యాప్స్ చూసేయండి. అయితే టిఫిన్ చేసేసా. నా పక్కన ఒక గది ఉంది. ఆ గది కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది. అది కొంచెం ఎక్కడ సర్దేసి, ఇదిగో మా స్టోర్ రూమ్ ఇది. ఇది కొంచెం మెస్సీగా ఉంది. మేము అంటే యూజ్ చేస్తాం, కాకపోతే కొంచెం మెస్సీగా ఉంది. కొంచెం ఈ అక్కడక్కడ ప్రాపర్గా సర్దేసి అప్పుడు మళ్ళీ కలుసుకుందాం. ఇంకో సామాన్లు అంటే మొత్తం అవి మొత్తం బయట వేసేసాం. రమ్ము ఇదైతే మా తౌడు వేసుకుంటాం ఇందులో. ఇది పైపు పట్ట, ఇది పట్ట. మనం మడతేసాను కదా పట్టనే, ఆ వీడియో కనుక చూడాలంటే ఇక్కడ ప్లే చేస్తాను చూడండి. ఆ పట్టే ఈ పట్ట తీసుకొచ్చి ఇక్కడ ఇందులో పెట్టేసాం మేము. ఫైనల్గా నీట్గా ఎక్కడ అయితే అక్కడ ఆర్గనైజ్ చేసేసాం. సర్దేసి నీట్గా ఊడ్చేసి ఎక్కడ సర్దేసాం.